హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రవి వరలక్ష్మి వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మీతో చాలా వరకు షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను భయ్యా.
Come inside. మా బిట్టుగాడు ఇక్కడికి ఇంజెక్షన్ కోసం వచ్చిండొచ్చు. సెకండ్
సో ఫస్ట్గా ముందుగా మా బావ ఇక్కడ లాల్ దర్వాజా మోడుకు వస్తే అక్కడ నాకైతే తాళం ఇచ్చిండు.
షబ్బాష్, సెకండ్ మాత్రం మంచిగా ఇస్తావురా బిట్టు. Second
ఎందుకంటే నేను రేపు తుర్కంజాల వెళ్ళాలి కదా, so అక్కడ మళ్ళీ ఇబ్బంది అవుతుందని తాళం అయితే ఇచ్చిండు.
second sit sit, hey sit, hey sit, hey Bittu sit.
Nine thirty అయింది అప్పటికి. కిందికి వెళ్ళి ఆయన అటెండ్ అయ్యి ఇంటికి వచ్చేలోపటికైతే లాక్ అయింది.
ఇది పరిస్థితి.
లాక్ లాక్ అయితే ఓపెన్ చేసి, మా ఇంట్లో ఏంటంటే మేము ఉండే ఇంట్లో నైన్ నైన్ థర్టీ పట్ల ఇల్లు లాక్ అయిపోతుంది. సో ఏమున్నా నైన్ ఓ క్లాక్ లోపటే ఇంటికి వచ్చేసేయాలి అది. దాని తర్వాత మా బిట్టుతో కొంతసేపు మాట్లాడుకున్నాను. ఒక్కటైతే వేసిందబ్బా, ఎప్పుడు వచ్చినా నాతోని హాయిగా ఆడుకుంటూ పాడుకుంటూ లడ్డు లడ్డుగా అయింది చూడు మా బిట్టు. సెకండ్ ఒకటి ఇచ్చింది. దాని తర్వాత కొద్దిగా ఫన్నీగా ఆడిన. సో మా బిట్టుగాడు ఎట్లుండో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా వరలక్ష్మికి అడిగాను, ఏంటి ఈరోజు స్పెషల్ ఏంటి అని అడిగాను. లేదు స్పెషల్ ఏంటి, స్పెషల్ ఏం లేదు కదా, నీకు తెలిసిందే కదా అని అన్నది. సో ఆమె పిండి రొట్టెలు చేస్తాను అని అన్నది. నేనన్నాను, రొట్టెలు ఎందుకబ్బా, ఏదైనా మంచిగా స్పెషల్గా ఉప్మా అన్న ఇంకేదైనా చేయొచ్చు కదా అని. లేదు, నిన్న నైటు చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అనేది అయిపోవాలంటే రొట్టెలు చేస్తే రొట్టె చికెన్ కలిపి తింటే ఇంకా బాగుంటుంది కదా అని చేస్తున్నానంటే, సరే మరి చెయ్యి, నాకేదైనా పని చెప్పు అని నేను అడిగాను. అడిగితే సరే నీకు పని కావాలి కదా, పప్పుచారు టమాటా చారు చేశాను, ఆ టమాటా రుబ్బు చూసి జాగ్రత్తగా ఉండు, కాళ్ళ మీద పడుతుంది అని బి అన్నది. సో నేను ఎన్నో యుద్ధాలు చేసినాను, ఇదొక యుద్ధం తక్కువనా అని అనిపించి, సరేలే నువ్వు నువ్వు చెప్పే వరకు ఓకే, నేను చేసేది చేసి చూపిస్తా అని కొద్దిసేపు చేశాను. అదేంటో భయ్యా టక్కుమని కాళ్ళ మీద పడ్డది. ఎందుకులే మళ్ళీ బాధ అంటే మళ్ళీ మా వరలక్ష్మి ఏమంటుందేమో అని ఆమె చేస్తుందని ఆమెతో పాటు ముచ్చట పెట్టుకుంటూ ఈ వర్క్ అయితే చేశాను. నాకైతే అనిపిస్తుంటుంది భయ్యా, ఎప్పుడు భార్యలతో ఇలా ముచ్చట పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ పని చేస్తే ఆ పనే కనిపించదు. ఇది ఎంతమంది తెలుసు? తెలిసిన వాళ్ళైతే కింద కామెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే ఒక లైక్ చేయండి, నచ్చిన వాళ్ళైతే సపోర్ట్ చేయండి, ఇంకా నచ్చిన వాళ్ళైతే ఎవరికైనా షేర్ చేయండి. మాలాంటి వీడియోని ఇంకో దంపతులు చూస్తే వాళ్ళు ఇంకా ఆనందంగా ఉంటారేమో అని ఒక చిన్న ఉద్దేశం. సో అలా చేస్తూ చేస్తూ నేను ఒక క్వశ్చన్ ఒక ఒకటి అడిగాను పొడుపు కథలాగా.
ఏమని అడిగానంటే, ఎంతమంది పాండవులా?
ఎంత మట్టి ఉంది, ఎంత మట్టి ఉంది చూడన్నాను.
ఆహా, పాండవులు ఎంతమంది అన్నాను. పాండవులు ఎంతమంది నీకు తెలిసిందే కదా, పాండవులు ఐదు మంది అన్నాను. పంచ పాండవులు అడిగిన నేను, ఆ పాండవులు కాదు, పంచ పాండవుల్లో ఎంతమంది?
ఐదు మంది మళ్ళీ
ఒక మొన్న మేము చిన్నప్పుడు పాండవుల గురించి, అయ్యో గురువుగారు పాండవుల్లో ఒకడు మిస్ అయ్యాడండి, అతను కనిపిస్తలేడు గురుగారు అని ఓ అని ఏడుస్తారు చూడు, ఆ పాండవులు అయితే గుర్తుకొచ్చిర్రు. గుర్తుకొచ్చినప్పుడు అయితే ఇలా మేము స్కూల్లో ఇలా ఈ పేపర్ చదువుతుంటే, ఈ హెడ్లైన్ చదువుతుంటే చాలా అంటే చాలా ఆనందం వచ్చింది. మరి నువ్వు చదివావా అంటే, పాండవులు అంటే ఈ పాండవులా, పంచ పాండవులా, ఐదు మంది పాండవులా అని అన్నది. అరే నీకు ఒకటి చెప్తే ఒకటి అర్థమవుతుంది కదరా నాయన, సరేలే నేనైతే పప్పు రుబ్బేసిన. రుబ్బేసిన తర్వాత చపాతీ చేయడానికి సిద్ధమైన. ఇక ఆమె మొత్తం చపాతీ పిండి చేస్తుంది కదా, సో నేనేం చేసిన, సరేలే నీకు ఈ కొద్ది సాయమైన టైం అయితే ఉంది, ఈరోజు అయితే యోగా క్లాస్కి వెళ్ళలేదు.
ఈ రోజు ఏంది, ఏ రోజు పోతలేవు నువ్వు?
ఆఫ్టర్ పది రోజులు అయింది భయ్యా యోగా క్లాస్కి వెళ్ళాక. ఈరోజు ఫస్ట్ డే నాకు నిజం చెప్తున్నా ఐదున్నరకే మేలుకొచ్చింది. సో ఈ రోజు నుంచి నా జర్నీ అనేది చాలా హెల్తీగా ఉంటుందని ఒక చిన్న ఆశతో మాట్లాడుతున్నా. మొన్నటి వరకు కొద్దిగా డల్ ఉండే. సో నేను అడిగాను వరలక్ష్మికి, వరలక్ష్మి మరి నువ్వు చపాతీ తింటావా అన్నం తింటావా అంటే, నేను అన్నం తింటాను చపాతీ తింటాను అన్నది. మళ్ళీ నేను అన్నాను హెల్త్ బాగాలేదు కదా మరి నీకు కష్టం కాదా అంటే తినడం మళ్ళా ఉండాలా అని అంటే, ఏంది ఇప్పుడే నువ్వు విజయవాడ పోయి ఎన్ని రోజులు ఇంటికాడ ఉంటావు నువ్వు, వద్దు ఏమి వెళ్ళిపో అని కుల్లా కుల్లా చెప్పింది. నేను అనుకున్నాను భయ్యా, నేనేమనుకున్నా అంటే వరలక్ష్మి ఆరోగ్యం బాగాలేదు, సో ఒకరోజు ఏమవుతుంది ఉంటా అని అన్నాను. కథం లే ఉండకు ఏం అవసరం లేదు వెళ్ళిపో వెళ్ళిపో అని కుల్లా కుల్లా మాట్లాడింది. సరేలే మరి ట్యాబ్లెట్ అయినా వేసుకున్నావా అని అడిగాను. ట్యాబ్లెట్ వేసుకున్నా అన్నది. అప్పటికి ఇంకా టైం అవుతుంది కదా. నాకైతే నిజం చెప్తున్నా భయ్యా, వాళ్ళు వచ్చి ఎప్పుడైనా మనల్ని గోకి ఏమండి అన్నారు అని అంటే నాకు వచ్చే ఆలోచన ఏ పని చేయాలి, ఏ బాసన తోమాలి, ఏ చపాతీ చేయాలి అనుకుంటూ మాట్లాడుతుంటే, చపాతీ చేయవా నాకు కొంచెం ఏమనుకోకు అంటే, సరేలే ఇంకేం చేస్తాం యోగా క్లాసుకి వెళ్ళలేదు, నీతో పాటే కదా ఉండేది, నీకు ఆ ఇంత పని చేయకపోతే నువ్వు ఒప్పుకుంటావా, నాకు పప్పు చారు చేస్తావా అనుకుంటూ నా మనసులో నేను అనుకుంటూ చేస్తుంటే నాకు అనిపించింది భయ్య. ఏమనిపించింది అంటే, చిన్నప్పుడు నేను మా మమ్మీ ఐ ఒక ఆటన ఆటన రూపాయి ఇస్తే ఇంట్లో ఉన్న బాసనలన్నీ తోమి బయట ఉన్నదంతా పెద్ద, మా ఇల్లు అయితే ఒకప్పుడు చాలా పెద్దగా ఉండే భయ్య. సో కొద్దిసేపు అయితే పాపతో ఆడుకున్న, స్నానం చేసుకొని. ఫ్రెండ్స్ ఇంకా చాలా ఉంది, మర్చిపోకండి, ఇంకా నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.
తొమ్మిదిన్నరకి చేస్తాను నేను.
అట్లుంటుంది. ఇంకా ఉండి పాపకి కొద్దిగా కారము, కొద్దిగా కొద్దిగా అంటే చికెన్లో కొద్దిగా కారం అట్లా టేస్ట్ చేసి తిను అంటే పాప ఏం చేసిందో తెలుసా, మీరే చూస్తారు వీడియో. అప్పటికి మ్యూజిక్ అది ఇది వస్తుంది. సో కొద్దిగా తినిపిద్దాము అనుకుంటే no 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 అన్నది. నేను కొద్దిగా వద్దు మమ్మీ చాలు తినకు తినిపియ అంటే, లేదు తినాలి పాప ఏం తింటలేదు కదా బక్కగా అయిపోయింది అని అంటే, సరేలే ఇంక ఏం చేద్దాము అంటే మిగతాదన్నా తింటుంది అంటే మిగతాది తినలేదు. లాస్ట్కి రొట్టె ఇస్తే రొట్టె తిన్నది భయ్య. సో పనికి వచ్చిన తర్వాత నేనైతే
ఏ పెయింటర్ అయినా ఉంటాడా ఐస్ క్రీమ్ తినిపించుకుంటూ పని చేయించుకోవడం ఎప్పుడైనా చూసినావా? ముందు భూత్ బంగ్లా లాగా ఉండే, ఇప్పుడు జర పర్లేదు బాగుంది కదా.
కారం ఏం చేస్తుంది?
తోటకూర తెచ్చినావు కదా, వస్తున్నా.
తోటకూర
ఎవరైనా ఒక్కటే రోజు ఇన్ని ఆకుకూరలు తెస్తారా? తోటకూర, గంగవాయల కూర, పుంటి కూర.
నాకు ఇష్టమని తెచ్చిన.
ఆ, నీకు ఇష్టమైతే రోజు తింటారా ఏంది?
అయ్యా
ఖరాబ్ అవుతుంది ఇట్లా తెస్తే.
అవునా? ఏం పొద్దుగాల ఎట్లుంది ఆరోగ్యం? పొద్దుగాల నుంచి జర సుస్తుండే కదా, పర్లేదా ఇప్పుడు?
సుస్తుంటే చేయక తప్పుతుందా? ఇంట్లో పని తప్పదు కదా.
అరే నువ్వు చేయకబ్బా, చేసావు అడుగుతా అడుగుడేందుకు
చేసిపోయినావా? మరి సుస్తుంది కదా అంటావు, చేయక తప్పిందన్న పని?
మరి? రేపు ఎట్లా మరి?
నువ్వు చేసిపోయినావా?
రేపు ఎడికి పోతున్నావు?
ఏడికి పోతా నేను, నాకే చేత అవుతలేదు.
తిన్నావా లేదా? Hello aunty,
ఒక్క చపాతీ తిన్నా అంతే, తినబుద్ధి కాదు. చేయి
గదిపి ఎందుకు తిన్నావు? నాకు పెట్టద్దా?
ఉందిలే,
చికెన్ తెచ్చుకు తిన్నావా? ఎట్లయిందో చెప్పవా చికెన్?
మంచిగా ఉంది,
ఇక్కడ చూసి చెప్పే.
నిజంగా మంచిగా ఉంది. మంచి స్టార్ట్. నీకు ఒకటి తెలుసా, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన.
ఆ. ఎంతమంది వచ్చారు సబ్స్క్రైబర్లు?
Forty five.
ఆ. ఎన్ని వ్యూస్ వచ్చినాయి?
ఒకటి టెన్ కే వచ్చింది, ఇంకా five hundred, seven hundred, ninety nine,
ఆహా. అమ్మాయి. ఆ.
thirty five గట్ల వచ్చింది. అంటే ఏదో పైసలు సంపాదించాలని కాదు, ఏదో అట్లా టైం పాస్కి నార్మల్.
ఆ. ఆహా. చేయి చేయి మరి.
చెప్పాలా ఐడి? ఇప్పుడే చెప్పా. నాకు కూడా వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు చెప్తా.
అంతేనా? ఇంకా మమ్మీ ఇంకేమి?
ఏదో అట్లా ట్రై చేసిన అంతే మమ్మీ. అందరు అనుకోగలరు, అబ్బో ఒక ఛానల్ పెట్టిరు ఇంకొక ఛానల్ ఆశ పైసల మీద చాలా ఉంది అనుకోని. ఏదో ఇట్లనే టైం పాస్ కాక ఎప్పుడైనా అట్లా చేద్దామని పెట్టిన.
ఆ.
రేపు మా ఇంటికి పోతుర్రా?
ఎందుకురా?
జ్వరం వచ్చింది కదా, రెండు రోజులు ఉండొస్తా.
సరే బంగారం పోయిరా.
ఈ నుంచి అంటున్నావా ఈ నుంచి అంటున్నావా?
నా గుండెల నుంచి చెప్తున్నారా, పోయిరా.
ఏమో నాకు ఈ నుంచి అనిపిస్తుంది.
పోయిరా మామ.
మరి నీకుంట
నువ్వు నాకేముంది, రాగి ముద్ద ఉంది, ఎందుకు టెన్షన్?
ఏడ ఉంది?
రాగి పిండి ఉంది.
అదే అది రాగి ము- చి, ఏమంటారు రాగి పిండి. అది ఎట్లా కేజీ మమ్మీ పిండి?
ఓ ఎనభై రూపాయలు కిలో.
ఎనభైయా?
ఆ,
కిలోనా హాఫ్ కేజీ నువ్వు తెచ్చింది?
హాఫ్ కేజీ నలభై రూపాయలు.
ఆ.
ఉమ్.
కానీ ఇవాళ చేసిన ఇవాళ పర్ఫెక్ట్ వచ్చిందా, మొన్న పర్ఫెక్ట్ వచ్చిందా?
ఈ- మొన్న పర్ఫెక్ట్ వచ్చింది.
ఇవాళ ఏమైంది?
ఇవాళ అంత కేక రాలేదు. పెరుగు వేసినావా లేదా? ఎంత వేసినావు?
వేసిన మమ్మీ, చిన్న ప్యాకెట్ అంతా, పెద్ద ప్యాకెట్ అంతా.
ఎంత వేసినావు? మొన్న ఎంత వేసినావు? మరి దానికి దీనికి ఎంత ఫరక్ వచ్చింది?
సరే మరి పెరుగు ప్యాకెట్ కలిపేస్తా.
ఉమ్.
అది మంచిగా కుండలో పెట్టుకొని తాగితే చల్లగా సూపర్ ఉంటుంది. నేను కూడా తాగిన ఇవాళ,
ఉమ్. ఇంకేమి అమ్మాయ్యా, నాకు ఒక బీట్రూట్ జ్యూస్ తాగినావారా?
తాగిన అయిపోయింది కూడా.
ఉమ్. ఆ. ఇట్లా మంచి
పొద్దున కొంచెం తాగినాను,
నాకు ఒకసారి ఒకటి చెప్పేసి
బ్రష్ ఉంది. తోటకూర తోటకూర తోటకూర.
అమ్మ పోయిరా అమ్మ, పోయిరా అమ్మ.
ఎవరైనా గిన్ని ఆకుకూరలు తెస్తారా మమ్మీ? అన్నీ ఎట్లా చూపిస్తావు?
కాదమ్మా, నేను నేను పొద్దు పొద్దుగాల రోజు ఏమి తింటే మంచిదో రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం.
ఏవి తింటే మంచిది?
ఆ? మనీ భర్తని మెదడు ఆ,
బీట్రూట్, అంబలి,
నువ్వు ఏది తాగుతావో అది వీడియో తీస్తూ మాట్లాడుకుందాం.
శనగల పెసర్లు. వాళ్ళు ఏమనుకుంటారు తెలుసు, వీళ్ళకి ఏం పని బాట ఏం లేదు, చెత్త చెదారం తింటారు అని అనుకుంటారు.
దాంట్లోనే ప్రోటీన్, దాంట్లోనే ఐరన్.
కానీ ఈ కాలంలో అట్లా తినేవాళ్ళు లేరుగా మమ్మీ. అట్లా అంటున్న అందరూ పాష్ టిఫిన్స్, దోశ, ఇడ్లీ, బోండా, వడ, పెసరట్టు.
మంచిదే అబ్బా, అవన్నీ మంచిదే, ఆరోగ్యానికి మంచిదే. ఏంటంటే
మధ్య మధ్యలో టైం ఉన్నప్పుడు ఇట్లా కూడా వారంలో ఒక్కరోజు అట్లా ట్రై చేయండి, హెల్తీగా ఉంటారు.
ఇలా తింటే ఎక్కువగా హెల్తీగా ఉంటారు, మైండ్ షార్ప్ ఉంటుంది. చదువుకునే పిల్లలకు బి
అబ్బా, నీకు అంత షార్ప్ ఉందా మైండ్?
మరి లేదా?
సరే, నిన్న తీసిన నెయిల్ కట్టర్ ఏడబెట్టినావు చెప్పు ఒకసారి. ఇప్పుడే చెప్తా నీ మైండ్ షార్ప్ ఉందా లేదా.
అరే నేను జోబులో వేసుకొని పోయినా నేను.
అరే సరే, తీ జోబ్ నుంచి వచ్చిన అట్లనే కూర్చున్నావు కదా.
అరే ఈ జోబు కాదురా బాబు, ఈ జోబు కాదు, ఇంకో జోబు.
ఆ, ఆహా, ఇట్లనే గుద్దుతా.
అంటే కత్తితో భర్తనే వే వేధిస్తున్న భార్య.
వేసుకో హెడ్ లైన్.
ఆ.
అట్లా కాదు, ఏం చెప్తావు తెలుసా తంబులు అలా.
ఉమ్.
వరలక్ష్మి నాపై కత్తి చూపించి చంపేస్తా అన్న వరలక్ష్మి.
<laughs> అది కథ.
ఏం లేదు, ఇంత దాకా వచ్చిందా మా కోడలు అంటది మా అత్తమ్మ చూసి.
ఆ. కాదు, నువ్వు తోటకూర ఒలుస్తున్నావా లేకపోతే ఇంకేమైనా ఒలుస్తున్నావా?
నాకు ఈ ఆకుకూరలు అంటే మస్తు విసుగొస్తుంది మమ్మీ కొయ్యాలంటే.
ఆ.
చాపర్దే అంటే అయితే tick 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 చేస్తా.
ఇంకేమైనా వద్దా? మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఈ మాపులు ఇవన్నీ వచ్చినాయి. ఒకప్పుడు బండలో తా బట్ట పెట్టి తుడుస్తుండే.
నేను చేసిన మీ ఇంట్లో అట్లనే.
ఆ?
ఆ.
మీ ఇంట్లోనా? అప్పుడు నీకు పెళ్ళి కాలేదా? ఆ? అయ్యా, నీకు పెళ్ళి కాలేదా?
సారీ, అత్తగారి ఇంట్లో
ఆ, మా ఇంట్లో చేసినావులే.
మాపుంటే ఏం చేస్తున్నా తెలుసా ఫ్రెండ్స్, మా అత్తమ్మ దాంతో తుడవద్దు
ఉమ్. ఎందుకు?
తుడవద్దు, కాటన్ క్లాత్ బకెట్లో సర్ఫ్ వేసి ఇంత అదేమంటారు లైజాల్ వేసి వంగి తుడిపిస్తున్నాయి.
ఆ, ఆ,
ఒక్కసారి తుడుస్తారు ఎవరైనా ఇల్లు లే, మళ్ళా నీళ్ళు ఉడకపోసి మళ్ళీ వేరే బకెట్లో నీళ్ళు తీసుకొని మళ్ళీ రెండు సార్లు ఇంట్లో కొంచెం ఆడిట్లా మనం ఇట్లా తూడ్చి వస్తుంటాం కదా, కాళ్ళు అద్దులు పడతాయి కదా, పడితే అవో అంటుండే.
ఆ, ఆ, ఉమ్, ఆ.
మళ్ళా తుడుస్తుండే. కానీ మళ్ళీ ఏందో మా అత్తమ్మ మాత్రం మళ్ళీ మాపుతోనే తుడుచుకుంటుండే మేము లేనప్పుడు. నేనుంటే మాత్రం బట్టతో క్లీన్ చేపిస్తుండే.
సో
అప్పటి కాలంలో అట్లా ఉంటుండే అంట.
అప్పటికాలమ్మా అయితే నీకు పెళ్ళి ఎప్పుడైంది?
కాదు, అంటే వాళ్ళ కాలంలో అట్లా, మా అత్తమ్మ వాళ్ళ కాలంలో అట్లా క్లాత్తోని.
ఆహా అట్లానా. మా అమ్మ కో అత్తల దగ్గర మస్తు ఎగింది, అది కోడళ్ళ దగ్గర చూపిద్దామని చూస్తుంది.
ఉమ్, అంతే.
సో ఇప్పుడు ఇప్పుడున్న తరానికి అర్థమవుతుంది ఏంటంటే మేము అప్పుటోళ్ళం కాదమ్మా, ఇప్పుటోళ్ళము, ఈ జనరేషన్లో ఈ జనరేషన్లోనే బతకాలి అనే ఆలోచనలో ఉంది.
అంతే.
సో అది మీకు పడక మీరు దూరం ఉన్నారు, వాళ్ళు మీకు పడక మీరు వాళ్ళకు దూరం ఉన్నారు, అంతే. మీది మాటలకు మాత్రం అత్తమ్మ మామయ్య హాయ్ బాయ్ అన్నా. ఫ్రెండ్స్, ఇది అందరింట్లో జరిగే విషయాలే. సో మా స్వతహాగా మాకు జరిగిన కొన్ని కారణాల వల్ల మీతో షేర్ చేసుకుంటున్నాం, కానీ ప్రతి ఇంట్లో మాత్రం ఇదే జరుగుతుంది. సో అప్పటి జనరేషను
వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కాలంలో వాళ్ళ అత్తలు వాళ్ళకి అట్లా చేపిస్తుండే, నేను కూడా నా కోడలికి ఇట్లనే చెప్పాలి అని వాళ్ళ ఉద్దేశంతో వాళ్ళు మనకు అట్లా చెప్తుండే. కానీ మనము ఈ జనరేషన్ చేంజ్ అయింది కదా, అట్లా మేము ఎందుకు చేయాలి, ఇప్పుడు అన్నీ వచ్చినాయి, మాఫ్ వచ్చింది, ఇంకో మిక్సీ వచ్చింది, ఇట్లా దంచి ఆ,
అప్పుడు అది ఉంటుండే దంచుకుంటూ, కానీ అప్పుడు తిండి అప్పుడుదే అబ్బా.
అందుకే అట్లే మనస్పర్ధలు ప్రతి ఇంట్లో వస్తూనే ఉంటాయి, అది కామన్. ఇక లైట్ తీసుకోవాలి మనం.
అది లాస్ట్ మీ అత్త మంచిదా చెడ్డదా?
Fifty fifty.
Fifty ఫిఫ్టీయా? చూసారా ఫ్రెండ్స్, ఒకవేళ మీ ఇంట్లో అత్తలు మంచోళ్ళ చెడ్డోళ్ళ కింద ఒక్కసారి కామెంట్ చేయండి భయ్యా, ఒకే ఒక్క కామెంట్.
ఈ వీడియో మా అత్త చూసిందంటే రేపు మా ఇంటి ముంగడ జాడకట్ట తీసుకొని వస్తుందేమో నాకు తెలిసి.
అయ్యా ఎందుకురా?
ఏం చెప్పినావు మన గురించి అని.
ఏ మా అమ్మ అట్లాంటిది కాదు, బంగారం మా అమ్మ. అందుకే మేమందరం సింగారులం, అందుకే ఇక్కడ ఉన్నాం.
సింగా.
అది ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం లైక్ షేర్ సబ్స్క్రైబ్.